నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని ఆదర్శ్ నగర్లో గల నలంద హైస్కూల్లో గురువారం సైన్స్ ఫేర్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ జువ్వాడి నర్సింగరావు విచ్చేసి, విద్యార్థిని విద్యార్థులు తయారు చేసిన విజ్ఞాన శాస్త్ర ప్రాజెక్టులను, నివేదికలను, ప్రదర్శన బోర్డులను తిలకించారు. ఈ సమావేశంలో జువ్వాడి నర్సింగరావు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు చాలా చక్కగా వారి ప్రతిభను కనబరచడం జరిగిందని, ఇలాంటి సైన్స్ ఫేర్ల వల్ల విద్యార్థులలో సృజనాత్మకతను బయటకు తీయవచ్చునని ఆయన తెలిపారు.
అన్న, ఒకసారి చూడు.
మమ్మీ పేరు చెప్పు, మమ్మీ పేరు.
ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది.
Oh, very good. Solar system. Very good.
ఊగుతారు చూడు ఇప్పుడు. ఊగుతారు. ఊపిరి తీసుకున్నప్పుడు ఎట్లుంటుంది, ఊపిరి తీసుకోకపోతే ఎట్లుంటుంది, అవన్నీ ఉంటాయి.
Can you tell them?
చూపిస్తాను.
Oh, fantastic. Very good.
Move forward, the teacher will start to encourage the students.
Living and non-living. అంతేనా?
అక్కడ కొడుతుంది.
నిజంగా కూడా పేరెంట్స్కు, ఎందుకంటే వాళ్ళతో పాటు ముఖ్యంగా ఇక్కడ ఈ నలంద స్కూల్లో టీచర్స్కు I'm really appreciating your staff who has taken care of science exhibition so good, really appreciable. I would have called the entire media. I didn't know that this exhibition is so big. If not, I would have called all the channels. Anyway, Ganesh Garu is there, City Cable. He will take care and will try to give his video to other channels also, because the entire state should know. We are very proud to have a school like Nalanda, which is educating the children from UKG, LKG to 10th class regarding the science. ఇవాళ ఫ్లైఓవర్స్ గురించి ఎంత చక్కగా కట్టడం జరిగింది. Yes, it's a big subject, lot of money is involved, but Korutla needs a flyover, but not now, because we have a wider roads than Jagtial. You go to Jagtial, you don't find such a wider roads. This widening was done when my father was MLA in, I am telling you, in 1999. So చాలా మంది పుట్టకపోవచ్చు, ఈవెన్ స్టాఫ్ కూడా పుట్టకపోవచ్చు అప్పటి వరకు, కొంతమంది యంగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో. సో అప్పుడు ఈ వైడనింగ్ జరిగింది. ఈ రోజు వైడనింగ్ చేయాలంటే నానా ఇబ్బందులు అవుతా ఉన్నాయి. సెంట్రల్ లైటింగ్ పెట్టినాం ఆనాటే, 99లో సెంట్రల్ లైటింగ్ పెట్టినాం అప్పుడు. సో ఇవాళ చాలా మంది సైన్స్ గురించి చక్కగా చిన్న చిన్న పిల్లలు they are telling what is liver కానీ, హార్ట్ గురించి, మన బాడీ గురించి, టో గురించి, రాకెట్ గురించి. సో ఇంతకుముందు అది ఆర్టిఫిషియల్ ఫైర్ అని పెడితే నా నిజంగా అది నా చెయ్యి కొంచెం కాలింది, కానీ వాస్తవంగా ఎక్సలెంట్ అది. So these are the things. Transportation గురించి చిన్న పిల్లలు what kind of how many modes of transportation are there we are having in this on this earth చక్కగా చెప్తున్నారు. రైల్ ట్రాన్స్పోర్ట్ కానీ మరి పద్మ గారికి, అదేవిధంగా నాగేంద్ర సార్ గారికి నిజంగా మేము చాలా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఎందుకంటే you are encouraging children so much. It's these days really we have not heard of science fairs.
When artificial intelligence is coming in focus and science exhibition, పిల్లలు చాలామంది నిజంగా కూడా from science to technology, living things నుంచి నాన్ లివింగ్ థింగ్స్, చాలామంది పిల్లలు ఎప్పుడైతే విలేజెస్లోకి వెళ్తలేరు. Most of the population is today urbanized. అందరు ఊర్లలోకి వెళ్ళి వస్తున్నారు. ఐలాపూర్కి వెళ్ళొచ్చి కోరుట్లకు సెటిల్ అవుతున్నారు, మాదాపూర్కి వెళ్ళొచ్చి కోరుట్లకు సెటిల్ అవుతున్నారు, పక్క ఎకీంపూర్కి వెళ్ళొచ్చి కోరుట్లకు సెటిల్ అవుతున్నారు. So lot of people doesn't know about agriculture. చాలా మందికి పశువుల గురించి కూడా చాలా మందికి తెలియదు. ఊర్లలో ఏం పశువులు ఉన్నాయి, మనం పాలు ఎక్కడి నుంచి తాగుతా ఉన్నాం, వ్యవసాయం ఎలా చేస్తా ఉన్నాం. మీరు మాంసం తింటున్నారు, సండే చికెన్ కావాలి మమ్మీ, మటన్ కావాలి మమ్మీ అని అన్నారు. మరి మటన్ ఎక్కడి నుంచి వస్తున్నది? గొర్రెలు చూసి మీరు ఎప్పుడన్నా పిల్లలు చికెన్ అంటే మీరు అక్కడ పోతే కనిపిస్తున్నాయి కోళ్ళు కానీ గొర్రెలు. సో ఇలాంటి వాతావరణం అన్నది ఇప్పుడు కొత్త వాతావరణం ఈ యంగర్ జనరేషన్కు అలవాటు పడ్డారు. సో ఈ సైన్స్ ఎగ్జిబిషన్ ద్వారా.